నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు, వీరనారి మహిళా ఉద్యమ నేత కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారి వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రం కేబుల్ కిషన్ భవన్లో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన సిపిఎం నేతలు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎం నర్సింలు, నాయకులు అశోక్, కృష్ణ, బాబురావు, శివ, దత్తు, ప్రవీణ్, శ్రీనివాస్, సాయిలు తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ ఎన్ఎస్ ఛానల్.
కామ్రేడ్స్, పోరాట యోధురాలు, వీరనారి, మహిళా ఉద్యమ నాయకురాలు, సారా వ్యతిరేక ఉద్యమ నాయకురాలు కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారి రెండవ వర్ధంతి ఈరోజు మన పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ వర్ధంతి కార్యక్రమం జరుగుతూ ఉంది. ముందుగా మన పార్టీ జిల్లా కార్యదర్శి గారు కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారి ఫోటోకు పూలమాలలు వేయవలసిందిగా కోరుతాము.
ఆ మూలలో సార్ మైక్ మూలండి.
స్వరాజ్యం జోహార్ మల్లు
సాధిద్దాం మల్లు స్వరాజ్యం గారి ఆశయాల్ని, సాధిద్దాం మల్లు స్వరాజ్యం గారి ఆశయాల్ని.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, పేదలకు భూములు పంచాలి, పేదలకు భూములు పంచాలి, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, పేదలకు భూములు పంచాలి. జోహార్ కామ్రేడ్ మల్లు స్వరాజ్యం, జోహార్ కామ్రేడ్ మల్లు స్వరాజ్యం. సాధిద్దాం మల్లు స్వరాజ్యం గారి ఆశయాల్ని, సాధిద్దాం కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారి ఆశయాల్ని, సాధిద్దాం కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారి ఆశయాల్ని.
కామ్రేడ్స్, ఈరోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారి యొక్క రెండవ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ మాణిక్యం గారు, జిల్లా కమిటీ సభ్యులు కామ్రేడ్ నరసింహులు గారు, ఇతర నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా పేరు పేరున సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు వీరనారి, సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకురాలుగా ఉండి తుంగతుర్తిలో ఎమ్మెల్యేలుగా గెలిచిన కామ్రేడు మల్లు స్వరాజ్యం గారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం నడుం బిగించి పెద్ద ఎత్తున పోరాటం చేసిన వీరవనిత మల్లు స్వరాజ్యం గారు. మరి ఆ రోజు ఆమె తన పెద్ద ఎత్తున పోరాటం చేసి నైజాము నిరంకుశత్వానికి వ్యతిరేకంగా రజాకారులను తరిమి కొట్టిన వీరవనిత కామ్రేడు మల్లు స్వరాజ్యం గారు ఆ రోజు ఆమె పోరాటం చేయడం ద్వారానే, తెలంగాణ రైతాంగ పోరాటంలో వారు పోరాటం చేయడం ద్వారానే తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ విముక్తి చేయడమే కాదు, ఆ రోజు ఈ ప్రజలకు మధ్యన జరిగిన పెద్ద ఎత్తున పోరాటంగా ఈరోజు చూడాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తూ, నిజంగా ఈరోజు ఆ వారసత్వాన్ని తీసుకొని రాబోయే కాలంలో ఎర్రజెండా ఏదైతే ఆ రోజు భూముల కోసం పేదల కోసం కొట్లాడిందో ఆ వారసత్వాన్ని జిల్లాలో నిలబెట్టడం కోసం భవిష్యత్తులో కూడా మనం ఆ పోరాటం చే ఆ విధంగా చేయాల్సిన అవసరం కూడా ఉంది. అప్పుడే మా మల్లు స్వరాజ్యానికి ఘనమైన నివాళిని అర్పించిన వాళ్ళమని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తాం.